Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజేష్ వరల్డ్లో ఏదైనా సరే మితిమీరి వాడకూడదు అన్న దాని గురించి ఒక చిన్ని కాన్సెప్ట్ వీడియో, అలాగే నేను వాడే హెయిర్ డై గురించి కూడా ఒక వీడియో అండి. ప్రస్తుతానికైతే నేను వాడే హెయిర్ డై ఇదేనండి, black rose kali mehandi powder అనమాట. హెయిర్ dye ఇది బ్లాక్ అనమాట. దీన్ని కూడా నేను ఎక్కువగా వాడనండి, మంత్లీ వన్ టైం మాత్రమే యూజ్ చేస్తాను. అదే చెప్తున్నాను, ఏదైనా సరే మనం మితిమీరి వాడకూడదు. హెయిర్ డైలు, బాడీ లోషన్స్, ఫేస్ క్రీమ్స్ ఇవన్నీ ఏవైనా సరే ఒక లిమిట్ వరకు మనం యూజ్ చేసుకోవాలి, అంతే తప్ప మితిమీరి ఓవర్గా యూజ్ చేయటం వలన మన బాడీకి ఇన్ఫెక్షన్స్ రావడం, సైడ్ ఎఫెక్ట్స్ రావటం, వాటికి అలవాటు పడిపోవటం ఇది ఉంటుంది. సో నేను చెప్పేది ఏంటంటే ఈ హెయిర్ డైస్ కానీ, body lotions, face creams, face packs, beauty parlours ఇలాంటి వాటికి ఎక్కువగా అడాప్ట్ అవ్వద్దండి, లిమిటేషన్గా యూజ్ చేసుకోండి. అది నేను చెప్పేదన్నమాట. ఈ హెయిర్ డైని కూడా నేను ఎందుకు వాడుతానంటే నాకు ఫోర్ హెడ్ పైన చిన్ని చిన్ని వైట్ హెయిర్ వస్తూ ఉంది, సో దానికోసం అని చెప్పేసి నేను వాడతాను. ఈ ప్యాకెట్ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీసు. మొత్తం ప్యాకెట్ వైజ్ తీసుకుంటే దాంట్లో టెన్ ఉంటాయి, టెన్ రూపీసే పడుతుంది. నాకు అంత అవసరం లేదు. వన్ ప్యాకెట్నే నేను టూ టైమ్స్ యూస్ చేస్తానండి, ఎక్కువగా యూస్ చేయను. ఎక్కువగా హెయిర్ డై పెట్టడం వలన స్కాల్ప్ ఇన్ఫెక్షన్ వస్తుంది, ఫ్యూచర్లో సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, స్కాల్ప్ క్యాన్సర్ ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. సో నేను ఎక్కువగా యూజ్ చేయను, న్యాచురల్ వాటికే అలవాటు పడతానన్నమాట. నేను ఇంకా ఏంటంటే పల్లెల్లో దొరికే భృంగరాజాకు, మందారమాకు వీటిని మాత్రమే ప్యాక్ లాగా చేసి అప్లై చేస్తూ ఉంటాను. ఎందుకంటే వైట్ హెయిర్ అనేది రాకుండా ఉండటానికి. ఎక్కువగా నాకు ఫోర్ హెడ్ పైన వైట్ హెయిర్ అనేది వస్తూ ఉంటుంది. అలాంటి టైంలో ఈ ప్యాకెట్ని నేను యూస్ చేస్తానండి. ఈ ప్యాకెట్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్. అయినా కూడా ఈ ప్యాకెట్ని హాఫ్ ప్యాకెట్ మాత్రమే హెయిర్కి అప్లై చేస్తూ ఉంటాను. ఈ పౌడర్లో పెరుగు కానీ, హాట్ వాటర్ కానీ, కాఫీ డికాషన్ కానీ, లెమన్ కానీ ఏదైనా సరే మిక్స్ చేసుకుని హెయిర్కి అంతా ప్రాపర్గా అప్లై చేసి ఒక వన్ అవర్ బాగా డ్రై అయిపోయిన తర్వాత హాట్ వాటర్తో తలస్నానం చేస్తే సరిపోతుంది. అంతే తప్ప ఎక్కువగా నేను హెయిర్కి ఇలాంటి కలర్స్ అనేవి అప్లై చెయ్యనండి. ఈ కాళీ మెహందీ కూడా మంత్లీ వన్ టైం అండి. అది కూడా నాకు హెయిర్ పైన వైట్ హెయిర్ కనిపిస్తున్నప్పుడు మాత్రమే అప్లై చేస్తాను. న్యాచురల్ ఐటమ్స్కే నేను ఎక్కువగా అలవాటు పడుతూ ఉంటాను. గుంటగలగరాకు, మందారమాకు ఎక్కువగా దంచి హెయిర్కి అప్లై చేసుకుంటూ ఉంటానండి. ఇలాంటివి అప్లై చేయటం వలన స్కాల్ప్ ఇన్ఫెక్షన్ వస్తుంది. సో ఏవైనా సరే కెమికల్ ఐటమ్స్కి మనం అలవాటు పడాలంటే మితిమీరి వాడకుండా లిమిటేషన్గా వాడుకోవటం చాలా మంచిదని నా ఒపీనియన్. అది మీకు షేర్ చేయాలనిపించి ఈ వీడియోని నేను పోస్ట్ చేస్తున్నాను. హెడ్ బాత్ చేసిన తర్వాత చూడండి, ఈ ఫోర్ హెడ్ పైన వైట్ హెయిర్ అనేది కనిపించలేదు. చిన్న చిన్ని వైట్ హెయిర్ ఉండింది, అది కనిపించలేదు. ఈ హెయిర్ డైస్ అనేవి మంచివి కాదు అని నేను చెప్పను, దేన్ని ఎక్కువగా వాడటం మంచిది కాదని నేను చెప్తానమాట. లిమిట్గా వాడుకోండి, మితిమీరి వాడద్దు. ఇదే నేను చెప్పాలనుకున్న విషయం. మరి మీకు ఈ చిన్ని vlog వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే మరి కొన్ని ఇలాంటి చిన్ని వ్లాగ్స్ సజెషన్స్ కోసం do subscribe my channel. Thank you. Thanks.